యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములు. అలాగే తండ్రి అయిన దేవునికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. అందరూ బాగున్నారు కదా ప్రియులారా? తండ్రి అయిన దేవుని మాటలు మనం చదువుకుందాం, వివరించుకుందాం. కీర్తనల గ్రంథము 119. మరి దేవుడు మనకి ఏం తెలియచేస్తున్నాడు అంటే యవ్వనస్తుల గురించి. మరి యవ్వనస్తులు నిజమే కదా, వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలనేది. మరి యవ్వన కాలంలో వాళ్ళు దేని చేత మరి జాగ్రత్త చేసుకోగలను, జాగ్రత్తగా బ్రతకగలను అంటే దేవుని వాక్యాన్ని బట్టి అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ మాటలు మనం చదువుకుందాం ప్రియులారా. 119 9వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టే దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా. నా పూర్ణ హృదయముతో నిన్ను వెతుకుచున్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. ప్రియులారా, మరి భక్తుడైన దావీదు మహారాజు గారు దేవుడి పట్ల చేసిన ప్రార్థన, నా హృదయంలో నీ వాక్యం ఉంచుకుని ఉన్నాను తండ్రి, మరి నీ ఆజ్ఞలు విడిచి నన్ను తిరగనీయకమని ప్రార్థన చేసుకుంటున్నాడు. 10వ వచనం చదివాను, 11 చదువుతున్నాను ప్రియులారా.